Kadapa NCC బెటాలియన్ తిరుపతి తరలింపు ఆపే వరకు పోరాడతామని NCC విద్యార్థులు ఆందోళన నిర్వహించారు. ఏబీసీ సర్టిఫికెట్లను వెంటనే విడుదల చేయాలని రాయలసీమ విద్యార్థుల సంఘం నేత ఓబిలేసు డిమాండ్ చేశారు. 2023-2024 ఎన్రోల్మెంట్స్ కొనసాగించాలని అధికారులు కోరారు. NCC camp కార్యాలయం వద్ద ఆందోళన సందర్భంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. దీనిపైన ప్రభుత్వం పెద్దలు తక్షణం సానుకూలం నిర్ణయం తీసుకోవాలని కోరారు.
నా పేరు senior under officer M Ashok, government degree college కడపలో చదువుతున్నాను. ఇప్పుడు మా NCC వాళ్ళకి, దేశంలో రెండో ఆర్మీ అయిన మా NCC వాళ్ళకి కడపలో మేము చాలా సమస్యలు ఫేస్ చేస్తున్నాం. అవి ఈ మీడియా ద్వారా మీకు తెలియజేయాలనుకుంటున్నాం. అవి ఏమిటంటే, కడప నుంచి ముఖ్యంగా NCC 30 Andhra బెటాలియన్ తిరుపతికి తరలిస్తున్నారు. దీనివల్ల ఎంతో మంది క్యాడెట్లు దాదాపు సంవత్సరానికి 1500 నుంచి 2500 వరకు NCC క్యాడెట్లు ఇబ్బంది పడతారు. ఇక్కడ నుంచి ఏదైనా క్యాంపుల విషయం కావచ్చు, వారానికి 3 సార్లు ట్రైనింగ్ల విషయంలో కావచ్చు, అదే పనిగా తిరుపతికి వెళ్ళాలి. దీనివల్ల చాలా మంది బీద కుటుంబాలు ఇలా ఉంటారు కాబట్టి ఎంతో మంది ఆర్థిక పరంగా ఇబ్బంది పడతారు ట్రావెలింగ్ కోసం. రెండో విషయం ఏంటంటే ABC certificate examination ఎప్పుడో ఈ సంవత్సరం ఫిబ్రవరిలో మేము ఎగ్జామ్స్ రాస్తే మాకు ఇంతవరకు రిజల్ట్ లేదు. ఎంతో మంది మా డిగ్రీ అయిపోయిన వాళ్ళు, డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్న వాళ్ళు Agniveer, navy, SSC, ICET, PG CET ఇలా ఎన్నో కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అప్లై చేస్తున్నారు. ఇలా మీరు రిజల్ట్ మాకు వదలకపోతే మేము ఎంత పరంగా ఇబ్బంది పడతామంటే అంత ఇబ్బంది పడుతున్నాం. మాకు ఈ సర్టిఫికేట్లు వస్తాయనే ఆశతో, మాకు క్రెడిట్ మార్క్స్ యాడ్ అవుతాయనే ఒక ఆశతో, అదే పనిగా 3 సంవత్సరాలు మేము NCC చేస్తే మాకు ఇంతవరకు మాకు రిజల్ట్ లేదు. ఇంకొక ప్రాబ్లం ఏంటంటే సంవత్సరంలో 1500 మంది కొత్త NCC క్యాడెట్లు, 10th చదివే వాళ్ళు, డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదివే వాళ్ళు, డిగ్రీ సెకండ్ ఇయర్ చదివే వాళ్ళు ఎన్రోల్ అవుతారు. ఈ సంవత్సరం హెడ్ క్వార్టర్ సికింద్రాబాద్ నుంచి ఈ సంవత్సరం కొత్త ఎన్రోల్మెంట్స్ లేవు అని చెప్పేసి పీడీజీ సార్ దగ్గర నుంచి మాకు నిన్న ఒక లెటర్ వచ్చింది. దీనివల్ల ఎంతో మంది క్యాడెట్లు ఇబ్బంది పడతారో మీరే ఆలోచించండి. మాకు దీని ద్వారా మాకు న్యాయం జరిగే విధంగా ప్రతి ఒక్కరూ మాకు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాం. We want justice, we want justice. నా పేరు Ashok, senior under officer, GDC Kadapa.
NCC Kadapa బెటాలియన్ను నిన్నటి దినమున తిరుపతి తరలిస్తూ ఒక అప్లికేషన్ పంపించారు. ఇది అత్యంత దుర్మార్గం. ఈ కడప జిల్లాలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు అనేక మంది ఇవాళ ఏదైనా ఒక సైన్ కోసమో లేకపోతే NCC సంబంధించినటువంటి అంశాల మీద డిస్కషన్ చేయాలని కానీ తిరుపతి వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. అయితే కడప జిల్లాలో దీని తరలింపు వెనకల అవినీతి ఉందనేటువంటిది కూడా మాకు దృష్టికి వచ్చింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ తరలింపు అనేటువంటిది సరైనటువంటిది కాదు. ఈ ఇయర్ 2023-24 సంబంధించినటువంటి రెన్యువల్ చేయకోకుండా ఇవాళ ఆపేటువంటి పరిస్థితి కూడా వస్తా ఉంది. ఇప్పటికే దీని మీద ఇంట్రెస్ట్ ఉన్నటువంటి విద్యార్థులు చాలా మంది ఉన్నారు. దీని కారణంగానే దీన్ని తక్షణమే ఎన్రోల్మెంట్ ప్రారంభించాలని చెప్పి మేము గ్రేటర్ రాయలసీమ విద్యార్థి యువజన సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి బెటాలియన్ తరలిస్తే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కడప జిల్లా వ్యాప్తంగా ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి అధికారులు ఆలోచించాలి, దీని మీద జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి. స్పందించి జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని ఈ బెటాలియన్ తిరుపతి పోకోకుండా ఆపాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఓబ్లేసు జిఆర్ఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
అందరికీ నమస్కారం. నా పేరు ఎస్ సాల్మన్ రాజు, జీడీసీ ఎస్యూగా మాట్లాడుతున్నాను. ఈ యొక్క బెటాలియన్ సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకుని రావాలని ఇప్పుడు నేను ఈ యొక్క మీడియా ద్వారా నేను మాట్లాడుతున్నాను. ఈ యొక్క బెటాలియన్లో మాకు ఎంతగానో బాధాకరంగా ఉంది. 2 సంవత్సరాలు మేము కష్టపడి సి వాళ్ళు ఎగ్జామ్స్ రాసి, బి వాళ్ళు ఎగ్జామ్స్ రాసి వాళ్ళ రిజల్ట్స్ రాకపోవడం వల్ల ఎంతో బాధాకరంగా ఉంది. ఈ యొక్క విషయాన్ని ప్రభుత్వం దృష్టికి విన్నపం చేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా కడపలో నుంచి బెటాలియన్ తిరుపతికి తరలించడంలో ఎంతో బాధాకరం. ఎందుకంటే ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో ఈ యొక్క క్యాడెట్స్ అనే వాళ్ళు బెటాలియన్లో జాయిన్ అవుతారు. వారు ఎంత కష్టపడి వాళ్ళ ఊర్లో నుంచి ఒక సైనికుల కోసం తిరుపతికి వెళ్ళాలంటే వారి ఖర్చులు ఏమి ఎవరు చూసుకోవాలని ప్రభుత్వం దృష్టికి వదులుతున్నాను. వారి కూడా ఎంతో సంతోషంగా క్యాడెట్స్ ప్రతి ఒక్కరు ఉండాలని, వారి యొక్క రిజల్ట్స్ని త్వరగా వదలాలని ఈ యొక్క మీడియా ద్వారా ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను. Thank you.